ఒక ప్రకాశవంతమైన వేసవి రోజున ఒక గొల్లబామ ఆనందంగా పాడుతూ, నృత్యం చేస్తూ సూర్యకాంతిలో తేలియాడుతుంది. అదే సమయంలో దగ్గరలో చీమలు బాగా కష్టపడి ధాన్యపు గింజలను తమ గూడు వైపు మోసుకెళ్తున్నాయి. గొల్లబామ నవ్వుతూ, ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? రండి, నాతో పాట పాడుతూ ఆడుకుందాం అని అన్నది. అందుకు చీమలు, మేము శీతాకాలం కోసం ఆహారం దాచుకోవాలి అని సమాధానమిచ్చాయి. కొద్దికాలానికే శీతాకాలం వచ్చింది. పొలాలన్నీ మంచుతో కప్పబడ్డాయి. మంచులో వణుకుతూ కడుపుని పట్టుకుని కూర్చున్న గొల్లబామ ఆకలితో వణికిపోయింది. అది చీమల గూడు దగ్గరికి వెళ్ళి సహాయం కోరింది. చీమలు దయతో ఆహారం పంచుకున్నాయి, కాని ఇలా అన్నాయి: ఈరోజు ఆనందించు, కాని రేపటి కోసం సిద్ధం కావాలి. తన తప్పుకు గొల్లబామ సారీ అని చెప్పింది. ఆ రోజు నుండి గొల్లబామ తెలివిగా మారింది. పాటలు పాడుతూనే చీమలులాగా కష్టపడి పనిచేయడం కూడా నేర్చుకుంది.